హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మధుమేహం గురించి తెలుసుకుందాము. ఇదొక నిశ్శబ్ద హంతకి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకించి ఆసియా, ఆఫ్రికా దేశాలలో 2.5 కోట్ల మంది టైప్ 5 మధుమేహం బారిన పడినట్లు అంచనా. మనం కనుక ఉపేక్షిస్తే పరిస్థితి మరింత దిగజారుతుంది. అందుకే వ్యాధి నిర్ధారణ, చికిత్సకు సంబంధించిన స్పష్టమైన మార్గదర్శకాలు రూపొందించేందుకు ఒక నిపుణుల కమిటీని నియమించారు. ఏప్రిల్ మొదటి వారంలో థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరిగిన వరల్డ్ డయాబెటీస్ ఫెడరేషన్ వార్షిక సమావేశంలో ఆ సంస్థ అధ్యక్షుడు పీటర్ స్క్వాట్ ప్రకటన సమస్యల తీవ్రతను తెలియజేస్తుంది. ఇదే వేదిక టైప్ 5 డయాబెటీస్ను అధికారికంగా గుర్తించింది. మూడు ప్రపంచ దేశాల మూకుమ్మడి శత్రువుగాను తీర్మానించింది. నిజానికి ఈ రుగ్మత మరీ కొత్తదేం కాదు. గతంలో శ్రీలంక, జమైకా, ఇండోనేషియాలలో ఆనవాళ్లు కనిపించాయి. కానీ బలమైన ఆధారం లేవని కారణంగా అంతర్జాతీయ సంస్థలు అధికారికంగా ఆమోదించలేదు. తాజాగా భారత సహా అనేక దేశాల్లో కొత్త కేసులు నమోదు అవుతుండటంతో వైద్య ప్రపంచం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. టైప్ 5 అంటే ఏమిటి? మిగిలిన మధుమేహాలతో పోలుస్తూ ఎలా భిన్నమైంది? ఎంత ప్రమాదకరమైంది అనే చర్చ సామాన్యుల్లోనూ మొదలైంది. టైప్ 5 అంటే డయాబెటీస్లో ఇదో రకం. ఇప్పటికే భారత్ మధుమేహ రాజధానిగా పేరు తెచ్చుకుంది. దేశంలో 10 కోట్ల మంది చక్కెర రోగులు ఉన్నట్టు అంచనా. అందులో జీవనశైలిలో ముడిపడిన టైప్ 2 డయాబెటీస్ బాధితులే అధికం. ఈ రుగ్మత ఊబకాయమే తొలి కారణం. జన్యుపరమైన కోణాన్ని కూడా కొట్టిపారేయలేం. జీవనశైలి సర్దుబాట్లలో టైప్ 2 ప్రభావాన్ని కొంతమేర నియంత్రించవచ్చు. టైప్ 1 విషయానికి వస్తే శరీరంలో రోగనిరోధక గురితిప్పిన తుపాకీలో క్లోమ గ్రంథిలో ఇన్సులిన్ ఉత్పత్తి వ్యవస్థపై దాడి చేయడం వల్ల ఈ తరహా మధుమేహం దారితీస్తుంది. ఈ రెండు కాకుండా ఇంకొన్ని రకాలు ఉన్నాయి. వివిధ కారణాలతో క్లోమ గ్రంథి పూర్తిగా దెబ్బతిన్నప్పుడు కూడా డయాబెటీస్ బారిన పడే ప్రమాదం ఉంది. సిస్టిక్ సైట్రోవిక్ అనే జన్యు సంబంధమైన సమస్యతోనూ మధుమేహానికి గురవుతారు. ఈ రుగ్మతలన్నింటికీ కట్టకట్టి టైప్ 3 చిట్టాలో చేర్చారు. కొందరు గర్భిణీలో 24 నుంచి 26 వారాల మధ్యలో మధుమేహ లక్షణాలు కనిపిస్తాయి. ఆ సమయంలో హార్మోన్లలో వచ్చే మార్పుల కారణంగా శరీరం ఇన్సులిన్స్కు స్పందించడం మానేస్తుంది. ఈ పరిస్థితి తాత్కాలికం కావచ్చు, జీవితకాలము కొనసాగించవచ్చు. దీన్ని టైప్ 4 కింద వర్గీకరిస్తారు. ఈ వరుసలో ఐదోదే బాల్య కౌమారాల్లో దీర్ఘకాలిక పోషక విలువల లోపాలతో ముడిపడిన టైప్ 5 డయాబెటిస్. తాజాగా ఇంటర్నేషనల్ డయాబెటిస్ ఫెడరేషన్ ఈ పేరును ఖరారు చేసింది. ఇది మిగిలిన మధుమేహాలతో పోలిస్తే కొంత భిన్నమైంది. టైప్ 5లో ఇన్సులిన్ నిరోధకత ఉండదు. ఇన్సులిన్ను తయారు చేసుకునే శక్తి మాత్రమే సన్నగిల్లుతుంది. మిగిలిన మధుమేహాలు ఏ వయసులో అయినా రావచ్చు. టైప్ 5 బాల్య కౌమారంలో మాత్రమే దాపురిస్తుంది. లక్షణాలు, ప్రభావాలు మొదటి నాలుగింటిలో సమానంగా ఉంటాయి. టైప్ 1, టైప్ 2లతో కాదు, టైప్ 5తో జీవితకాలం కలిసి బతకాల్సిందే. అటు మధుమేహం దాడిని, ఇటు పోషకాల లోపాలని ఒంటి చేత్తో ఎదిరించాల్సిందే. బక్కపల్చ శరీరాలకు ఇది శక్తికి మించిన పరీక్షే. ఒకే ఒక్క కారణం, పోషకాల లోపం. మనిషిని ఆహారమే ఔషధం.
ఆహారమే ఇంధనం. పళ్ళెంలోని పదార్థాలే ఆరోగ్య అనారోగ్యాలను నిర్ణయిస్తాయి. తినే తిండిలో పోషకాలు లోపిస్తే చిన్న చిన్న రోగాలు సైతం దీర్ఘకాలిక రుగ్మతలుగా మారిపోతాయి. పిల్లల్లో, యువతకు తగిన ఎదుగుదల ఉండదు. బుద్ధి వికాసం అంతంత మాత్రంగా ఉంటుంది. ఈ ప్రభావం కౌమార యవ్వనాల్లో వెంటాడుతుంది. ఏళ్ల తరబడి కొనసాగే పోషక విలువల లోపం మధుమేహానికి దారితీస్తుంది.